సార్ నమస్కారం సార్, రామనారాయణ మాట్లాడు.
నమస్కారం, నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను సార్. ఈరోజు
ఇంకా బ్రహ్మాండంగా
శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా అజీజ్ గారిది కూడా కంప్లీట్ అయింది సార్. ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్ని ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
బ్రహ్మాండం, బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
నమస్కారం.
నమస్తే sir. Hello sir, thank you sir, thank you very much sir. Sir thank you sir, శుక్రియా sir.
రాష్ట్ర సీనియర్ మంత్రివర్యులు మా గురువులు ఆనం రామనారాయణ గారు నెల్లూరు జిల్లాని, నెల్లూరు పట్టణాన్ని, మున్సిపాలిటీని అన్నింటినీ కూడా అభివృద్ధి పదంలో నడుపుతూ నిరంతరం పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్న పొంగూరు నారాయణ గారు, మినిస్టర్ గారు, స్టేజ్ మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాలాతీతంగా అందరి పేర్లు చెప్పడం కూడా బాగుండదని అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా, నాకంటే పెద్దలుగా ఉన్నారు అందరూ, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి నిర్ణయం. నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా గొప్ప పోస్టు. పట్టణాన్ని ఆధునీకరించడంలో కానీ, పట్టణాన్ని సుందరీకరించడంలో కానీ, భవిష్యత్తులో వేసే లేఅవుట్లలో రోడ్లు విస్తీర్ణ కానీ అన్నీ కూడా నగరాన్ని ఎలా తీర్చిదిద్దాలో నుడా నుంచే వస్తుంది. కాబట్టి మిత్రులటువంటి దానికి చైర్మన్ అయినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా తప్పకుండా పురోగతి ముందుంటుందని కూడా ఆశాన్ని వ్యక్తపరుస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.